Welcome to SPRT family kitchen. మరొక రెసిపీతో మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. ప్రీవియస్లో మనం చెప్పుకుంది హోమ్ మేడ్ బూందీ మిక్చరు. ఇది అటుకుల మిక్చర్. ఈ అటుకులు కూడా మనం సొంతంగా ఆడించుకొని పెట్టుకున్నామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మన షాప్ మీద కొనేదానికి కాదు, అవి పెద్దగా ఉంటాయి. ఇవి చిన్న సైజులో ఉన్నాయి చూడండి. మనమే ఇంట్లోనే మనకు కావలసి ఆడించుకున్న అటుకులండి. వీటితో కూడా మనం మిక్చర్ ఎలా చేయాలి, పిల్లలు ఎంతో బాగా తింటారు అనే దాన్ని దృష్టిలో ఉంచుకొని సేమ్ ప్రాసెస్లో మనం చేస్తాము. మనం ముందుగా ఒక ఆయిల్ తీసుకొని ఆయిల్లో వేరుశెనగ గుళ్ళు వేపేస్తాం. వేరుశెనగ గుళ్ళు వేగేలోపు మనం ముందు చేసినట్టే వెల్లుల్లిపాయల్ని కూడా అలా ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని దంచి అంటే చితక్కొట్టి పెట్టుకుంటాం. ఈ వెల్లుల్లిపాయలు స్మెల్ కోసం చాలా చాలా బాగుంటాయి, అద్భుతంగా ఉంటాయి. అలాగే మన వేరుశెనగ గుళ్ళన్నీ వేగిపోయినాయి, రెడీ అయిపోయినాయి చూడండి. అలా ఒకవేళ వేగినాయా లేదా అని చెక్ చేయడం కోసం ఒక వేరుశెనగ గింజని మనం తీసుకొని చెక్ చేసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకుంటే మనకి అనుమానం కూడా పోతుంది. అయితే సరిపోయినాయి. అయితే వేరుశెనగ గుళ్ళు మనం ఆయిల్ నుంచి డీప్ ఫ్రై చేసి తీసేసి దాన్ని మనం ఒక పాత్రలో పోసుకోవాలి. అలాగే వేరుశెనగ గుళ్ళు కాకుండా మనకి ఏదైనా ఇంకా వేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వేసుకోవాలి. అది కరివేపాకు. కరివేపాకుని కూడా మనం అలాగే అదే ఆయిల్లో సేమ్ ఆయిల్లో వేపేస్తాం. అయితే కానీ మనం ముందుగా ఇప్పుడు అటుకులు వేపేస్తున్నాం. వేరుశెనగ గుళ్ళ తర్వాత అటుకులు వేపేస్తున్నాం. అటుకులు బాగా వేగిన తర్వాత అది 50 సెకండ్స్లో వేగిపోతాయి. చెక్ చేసుకోండి, మీరు టైం పెట్టి చూసుకున్నా పర్వాలేదు. చాలా 50 or 40 సెకండ్స్లో మనకి ఇవన్నీ కూడా వేగిపోతాయి అటుకులు. అలాగే మనకు కావలసిన అటుకులన్నీ కూడా మనం చెప్తున్న ప్రాసెస్లో పైనుంచి దూరంగా కొంచెం కేర్ఫుల్గా చేసుకుంటూ ఒక 50 సెకండ్స్లోనే తీసేయాలి, లేదంటే మాడిపోతాయి. అలా చేసుకుంటూ ఒక 2-3 వాయిలు మనం ప్లేట్ నిండా నింపుకుంటాం. నింపుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం కట్టేసిన తర్వాత కూడా మనం చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఒకసారి ఇలా వేస్తే అలా ఫ్రై అయిపోతుంది కరివేపాకు. ఈ కరివేపాకుని కూడా మనం అదే యొక్క ప్లేట్లో తీసేసుకుంటాం. తీసేసుకొని సేమ్ ప్రాసెస్ మనం ఆల్రెడీ చేసాం కదా బూందీ మిక్చర్, అలాగే వెల్లుల్లిపాయలు అక్కడ వేసేస్తాం. వేసేసి అలాగే కొద్ది కొద్దిగా కారం కూడా మనకు టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. కొద్దిగా ఒక్క చిన్న చిటికెడంతా ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అలాగే సాల్ట్ కూడా మనకు కావాల్సినంత వేసుకుంటే ఇవన్నిటిని కూడా మిక్చర్ చేసి అంటే కలపాలి బాగా. అలా కలిపినప్పుడే దానికి టేస్ట్ బాగా వస్తుంది. వేడి వేడి మీద చూడండి, మనం కలుపుకున్నట్టు ఒకవేళ ఏదైనా ఆయిల్ గట్టా ఉంటే కిందకి ఈ అటుకులు అనేవి అబ్జర్వ్ చేసేస్తాయి. అలాగే ఒకసారి టేస్ట్ కూడా చూసుకుంటున్నాం. చాలా చాలా బాగుంటుంది. సరిపోకపోతే ఇప్పుడే చెక్ చేసుకొని కొద్దిగా టేస్ట్ వేసేసుకోండి. మనం బూందీ మిక్చర్ చేసాం, అలాగే ఇది అటుకులు మిక్చర్. ఇది కూడా షాపు దగ్గర అమ్ముతూ ఉంటారు, కానీ ఇది కూడా మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాం. అది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అందరూ కూడా నా ఛానల్ని బాగా ఆదరిస్తున్నారు. అలాగే అందరికీ మరొకసారి అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే హ్యాపీ పొంగల్. అందరూ కూడా ఈ యొక్క రెసిపీలు తయారు చేసుకొని ఈ సంక్రాంతికి మన పిల్లలకి పెట్టి ఎలా వచ్చిందో ఎలా కుదిరిందో నాకు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, మీరు చూస్తుంటేనే నోరూరిపోతుంది, తినేయాలి అని అట్ట అనిపిస్తుందా లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ బాగా కుదరలేదు, బాగా రాలేదు, అది ఎందుకు అనేది కూడా మీరు చేయండి. చేస్తే దాన్ని బట్టి మేము మీకు రిప్లై ఇస్తాం. చాలా చాలా బాగుంటాయి అటుకులు మిక్చర్ ఇది. ప్రీవియస్ క్లాస్లో మనం ప్రీవియస్ వీడియోలో మనం చూసిందేంటి, బూందీ మిక్చర్. ఈ రెండింటిని కూడా ఇంచుమించుగా సేమ్ కాంబినేషన్ సేమ్ ఇంగ్రీడియంట్స్తో చేస్తాం. చాలా చాలా బాగుంటాయి. పిల్లలైతే స్నాక్స్ కింద స్కూల్కి వెళ్ళేటప్పుడు అస్సలు మిస్ అవ్వరు, ఖచ్చితంగా పెట్టమంటారు. అంత మంచి రెసిపీస్ అండి రెండు కూడా. ఒకటి బూందీ మిక్చరు, ఇది అటుకుల మిక్చరు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అస్సలు ఇప్పుడే తినేయాలి, కూర్చొని ప్లేట్లో పెట్టుకొని తినేయాలి అన్నంత అలా ఉంటుంది. ఒక్కసారి మీరు టేస్ట్ చేయండి, అలాగే తయారు చేయండి. అద్భుతం అంటే అద్భుతం. Thank you, thank you, thank you, thank you very much. అందరికీ నమస్కారం.